Hi friends, welcome back to my channel Jyothi Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏమండి, బాగున్నారా?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఈరోజు మనం భవానీ ఐలాండ్కి వచ్చామండి. భవానీ ఐలాండ్లో ఇప్పుడు రూమ్ టూర్ చేయబోతున్నాము. సో ఈ bhavani island అనేది మనకి అమ్మవారి టెంపుల్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. మనం ద్వీపం లోపలికి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాల్సి ఉంటుంది. బోటు పెద్దవాళ్ళకి వన్ ట్వంటీ తీసుకుంటారు, అలాగే చిన్నపిల్లలకి నైంటీ రూపీస్ తీసుకుంటారనమాట అప్ అండ్ డౌను. మనం రూమ్ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి. హరిత రిసార్ట్స్ ఉంటాయి. సో మేము ఆన్లైన్లోనే బుక్ చేసాము ఒక డీలక్స్ రూము. ఆ రూమ్ టూరు ఈరోజు చూడబోతున్నాము. అలాగే మొత్తం వీడియో అనేది త్వరలో అప్లోడ్ చేద్దాము. సో రూమ్స్ అనేవి బుక్ చేసుకున్నాక ఇక్కడ మనకి వాళ్ళు ఆ డీలక్స్ రూమ్స్ అనేవి ఏది నచ్చితే అది వాళ్ళు చూపిస్తారనమాట. రూమ్ బుక్ చేసుకున్న వాళ్ళకి బోట్ అనేది అప్ అండ్ డౌన్ ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం మన రూమ్ ఎక్కడ ఉంది అనేది వెతుక్కోవాలన్నమాట. అక్కడ వాళ్ళు డీలక్స్ రూమ్స్ చూపిస్తారు, మనకి ఏది నచ్చింది.
మిస్ అయిందని నీరసపడకూడదు, వెతకాలి. వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
ఈ దీపం అంతా కూడా మంచిగా గ్రీనిష్గా ఉంటుందండి. ఫుల్ గ్రీనరీతో చాలా బాగుంటుంది చూడడానికి. మన రూమ్ సరౌండింగ్స్ మొత్తము ఇలాగ గ్రీనిష్గా కనిపిస్తుంది. రూమ్ ముందు చూడండి, మార్నింగ్ జిమ్ చేసుకోవడానికి అవుట్ సైడ్ జిమ్ అనేది ఉందన్నమాట. సో ఫైనల్లీ ఇక్కడ మన రూమ్కి అయితే వచ్చేసాము. ఇందులోనే టూ రూమ్స్ ఉంటాయి అన్నమాట. అయితే మనకి ఏది నచ్చింది అనేది అందులో సెలెక్ట్ చేసుకుని తీసుకోవాలి. నెంబర్స్ బట్టి చెప్తారండి. ఒక ఫ్యామిలీకి అయితే ఒక బెడ్ ఇస్తారు, అలాగే అదర్ పర్సన్ ఎవరైనా ఉంటే ఇంకొక పక్కన బెడ్ అనేది వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారనమాట, బెడ్కి ఇంత అనేసి. సో ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూద్దాము. సో బయట అయితే చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. పిల్లలకు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. రూమ్ కూడా ఎలా ఉందనేది చూద్దాం. సో మనది ఫోర్ not four అనమాట మేము తీసుకున్న రూము. సో ఎంటర్ అవ్వగానే ఇలాగా రైట్ సైడ్ చూస్తే ఇక్కడ ఒక మిర్రర్ కనిపిస్తుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఆ పక్కనంతా కబోర్డ్స్ అనమాట, మన స్టోరేజ్ పర్పస్. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇక్కడ స్టోరేజ్కి ఇచ్చారు, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. కింద ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చారు, ఒక కెటల్ ఇచ్చారు. ఇట్లా లెఫ్ట్ సైడ్ చూస్తే వాష్రూమ్ ఉంది. వాష్రూమ్ అనేది చాలా స్పేషియస్గా ఉందన్నమాట, అలాగే నీట్గా ఉంది. గీజర్ కూడా ఉంది. ఇందులో కూడా ఒక మిర్రర్ ఉంది, షింక్ ఉంది. అలాగే వాళ్ళు మనకి ఒక బ్రష్ కిట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో అన్నీ నీట్గా ఉన్నాయి. ఇక లోపల రూమ్కి వచ్చేసరికి ఇది బెడ్ అనమాట.
బెడ్ పక్కన ఒక టీపాయ్ ఉంది, అలాగే గ్లాసు, కప్సు, ఫోను. ఇక్కడ చూస్తే మస్కిటోస్ లోపల ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాగా ఆల్అవుట్స్ కూడా పెట్టారు. ఇది మనది డీలక్స్ రూమ్ కాబట్టి ఏసీ కూడా వచ్చింది. సెపరేట్ అదర్ పర్సన్ ఉన్నప్పుడు అలా పక్కన ఒక చిన్న బెడ్ కూడా వాళ్ళు చార్జ్ తీసుకుని అది ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇటు సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ చిన్న సెటప్, టీపాయ్ సెటప్ ఉన్నాయి చైర్స్తో. అలాగే టీవీ ఉంది, కాకపోతే టీవీ అనేది వర్క్ అవ్వట్లేదు ఇక్కడ మాత్రం. ఇక మెయిన్ నేను సెలెక్ట్ చేసుకున్నది దేనికోసమో చూద్దాం. ఈ కర్టన్ కనుక ఓపెన్ చేస్తే డోర్ వస్తుంది. ఇక ఆ డోర్ కనుక ఓపెన్ చేస్తే మ్యాజిక్, మనకి కృష్ణా రివర్ అనేది కనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, బాల్కనీ ఉంది. బాల్కనీ నుండి చూస్తే మనకి కృష్ణా రివరు మంచిగా మంచి వ్యూ పాయింట్, ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. ఈ బాల్కనీలో చైర్స్ వేసుకుని కూర్చుని ఈవినింగ్ టైమ్స్ కాఫీ తాగుతూ అలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పర్పస్ మీదే ఇలా ఈ వ్యూ ఉండాలనేసి ఈ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాము. సో ఫైనల్గా రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, సర్వీస్ కూడా బాగుంది. ఇంతకుముందు ఇంత మంచి సర్వీసు లేదని విన్నాను, బట్ ఇప్పుడైతే మనం కాల్ చేసిన వెంటనే వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, ఏమన్నా అడిగితే తీసుకొస్తున్నారు. అలాగే రూమ్ సర్వీస్ అనేది చాలా బాగుంది అనమాట, నీట్గా ఉన్నాయి, ప్లెజెంట్గా ఉంది, పిల్లలతో బాగా ఎంజాయ్ చేసేలాగా ఉంది. సో చిన్నపిల్లలు,
We enjoyed a lot sir.
మేము చిన్నపిల్లలతో వెళ్ళాం కాబట్టి ఇలా చిన్న పోర్టబుల్ స్టవ్ ఒకటి తీసుకుని వాళ్ళకి కొంచెం ఫుడ్ లాంటివి కూడా చక్కగా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేలాగా ఉందన్నమాట. తప్పకుండా రూమ్ తీసుకుని ఉండొచ్చు, లేదు అంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఎంజాయ్ చేసి కూడా వెళ్ళొచ్చు. సో వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంతేగా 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 అంతేగా.